ఇప్పుడు మనం 2024వ సంవత్సరం ఏప్రిల్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్రం. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, గణిత శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. ఈ గవ్వల శాస్త్ర ప్రకారం వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో వృషభ రాశి వారి జాతక బలం. అలాగే ఈ ఏప్రిల్ నెలలో మాత్రం 8వ తేదీ ఘడియలో మాత్రం నూతన సంవత్సరం తెలుగునామ సంవత్సర మన దక్షిణాది ప్రాంతం అంటే తెలుగు రాష్ట్రాల ప్రకారం ఉగాది క్రోధినామ సంవత్సరం ఉంది కాబట్టి ఉగాది శుభాకాంక్షలు అండి. ఆ ఉగాది ఘడియలు కూడా ఎలా ఉందో చూద్దామండి. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్క పెట్టి చూద్దామండి. కానీ ముఖ్యంగా వృషభ రాశి వారి జాతకంలో 5 గవ్వలు పడ్డాయండి. వారి జాతకానికి నేచర్స్ చాలా సహకరిస్తుందండి. వారికి మనుషులు సహకరించకపోయినా నేచర్ సహకరిస్తుంది. చాలామంది దేవుడు ఉన్నాడా లేడా అని చాలామంది అనుకుంటారు, కానీ మాత్రం ప్రకృతి అనుకూలంగా మనకి ఏదో రకం కనిపిస్తుంది కాబట్టి ప్రకృతి దేవుడితో సమానం. అందులో ఆకాశం, భూమి, నీరు, నిప్పు, గాలి చాలా వరకు వారికి అనుకూలించే అవకాశం ఉన్నదండి వారి పేరు మీద. కానీ మాత్రం పంచభూతాలు చాలా వరకు వారి వెంట ఉంటాయండి. శుభప్రద యోగం ఉంది, ఆదాయం ఖర్చు సరి సమానం ఉంది. సాయం చేసేవారు నలుగురు, నష్టం చేసేవారు ఐదుగురు. వారికి జ్యోతిష బల ప్రకారం చూడాలంటే మాత్రం గవ్వల శాస్త్ర ప్రకారం నరదృష్టి అధికం ఉంటుందండి. నరదృష్టి అధికం ఉన్నందువలన వాళ్ళు శ్వేతర్క గణపతి స్వామికి పూజ చేయటం మంచిది. అంటే తెల్ల జిల్లేడు వృక్షంతో తయారు చేసిన విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం కానీ, లేదా కానీ అమాస కూడిన ఆదివారం అమాస కూడిన రోజు తెల్ల జిల్లేడు చెట్టుకు వాళ్ళు దీపం పెట్టి పూజ చేయటం కానీ, లేదా సోమవార వ్రతమని ఉంటుందండి. అమాస కూడిన సోమవారం ఆ రోజు దీపం పెట్టడం కానీ, వాళ్ళ స్వతగృహంలో తెల్ల జిల్లేడు ఉంటే పెట్టవచ్చు, లేదా ఎక్కడైనా గుడికాడ ఉంటే వారు దీపం పెట్టవచ్చు. కొందరు మాత్రం కొన్ని మామూలుగా పెడతారు, కొందరు ఏమో మాత్రం మన నిమ్మకాయ రివర్స్ చేసి దాని బద్దలు ఇట్లా రివర్స్ చేసి పెడతారండి. అలా కూడా పెట్టవచ్చు. ఎవరికి తోచినట్టు వారు మాత్రం సద్బ్రాహ్మణులు చెప్పినట్టు మాత్రం, లేదా మీకు డౌట్ ఉంటే సద్బ్రాహ్మణుడికి విచారించి చేయండి. చాలా వరకు రుణ చిక్కులు వెళ్ళిపోయే అవకాశం ఉంది, నరదృష్టి వెళ్ళిపోయే అవకాశం ఉంది, కానీ మానసిక వ్యాధులు తొలగే అవకాశం ఉంది. విద్యార్థులకు మాత్రం విద్య తిరిగి ఉండదు. ముఖ్యంగా మాత్రం స్త్రీలకు, బాలలకు, బాలికలకు. కానీ మాత్రం ఇదివరకు చదివిన వారు, ఆల్రెడీ పరీక్ష రాసిన వారు, inter second year first year రాసిన వారికి మాత్రం స్త్రీలకు పురుషులకు 100కి మాత్రం 65% తప్పకుండా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. 30% మాత్రం కొద్దిగా నిరాశ కలిగే అవకాశం ఉంది. నిరాశ చెందవద్దు.
ఓడిపోవడం అంటే అది ఓడిపోయినట్టు కాదండి, గెలుపుకి ఇంకో మెట్టు ఎక్కడం, గెలిచే అవకాశం కూడా ఉంటుంది వారి జాతక బలానికి. కానీ పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంది. వీరి జాతకంలో చూడాలంటే వృషభ రాశి వారి జాతకంలో ఆదాయం ఖర్చు విషయంలో తిరుగు ఉండదండి. ఇంకా ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం చాలా వరకు క్రిటికల్ యోగం ఉంటుంది వారి జాతక బలానికి. ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నుయ్యి అన్నట్టు ఉంటుంది. కరవమంటే కప్ప కోపం, వదలమంటే పాము కోపం అనే యోగం ఉంటుంది. కాబట్టి వారు చాలా వరకు మాత్రం రాజకీయ విషయాల్లో మాత్రం ఉండొచ్చు, కానీ చాలా వరకు వారు ఇన్వాల్వ్ కావద్దు, జోక్యం చేసుకోవద్దు, నిదానం పాటించడం మంచిది. వృషభ రాశి వారి లక్షణం ఏముందంటే ఏదైనా సరే ప్రేమతో సాధించే గుణం ఉంటుంది వారి జాతక బలానికి. తొందరపాటు పడరు, ఆవేశం పడరు. కానీ వారు తొందరపడ్డారనుకో ప్రళయం వచ్చినంత తొందరపడతారు, సామాన్యంగా తొందరపడరు. కోపం సహజంగా రాదు. కోపం చాలా విలువైనదని వారికి తెలుసు వాళ్ళ జాతక ప్రకారం. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే భరణి నక్షత్ర వారికి ఫలయోగం ఉంటుంది, రోహిణి నక్షత్ర వారికి ఫలయోగం ఉంటుంది. శ్రీకృష్ణుడు పుట్టిన నక్షత్రం రోహిణి నక్షత్రం చాలా వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. కృష్ణాష్టమి ఘడియలు కానీ లేదా మామూలుగా కాళాష్టమి ఘడియలు కానీ శ్రీకృష్ణ దర్శించి మాత్రం వారి జాతకంలో చాలా వరకు మాత్రం కలియుగ మంత్రం హరే రామ హరే రామ హరే కృష్ణ కృష్ణ హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే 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 కృష్ణ హరే కృష్ణ రామ రామ హరే హరే అనే వాక్యం వారి నోటి అంట ఉండాలండి. చాలా శుభకరం ఉంటుంది. అలాగే విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి. ఓం గం గణపతాయ నమః అని చాలా వరకు శుభప్రదం ఉంటుంది వీరి జాతక బలానికి. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి 90% కలిసి వచ్చే అవకాశం ఉందండి. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంది. లేదా ఉద్యోగం మాని వేరే ఉద్యోగం చేయాలనుకునే వరకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం సెలబ్రిటీలకు మాత్రం తిరుగు ఉండదు వీరి పేరు మీద. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండోసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. బిజినెస్ పరంగా అయితే చాలా వరకు మాత్రం 90% కలిసి వచ్చే అవకాశం ఉందండి. వారు మాత్రం గృహ సంబంధాల బిజినెస్ కావచ్చు, గృహ నిర్మాణ బిజినెస్ కావచ్చు, వ్యాపార యోగ బలం ఏదైనా సరే కావచ్చు అండి, 90% వ్యాపారం కలిసి వస్తుంది వీరి జాతకానికి. ఒక లోహ వ్యాపారం, లిక్కర్ వ్యాపారం, అలాగే బొగ్గు వ్యాపారం, అలాగే ఉప్పు వ్యాపారం, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం శనికి సంబంధించిన వస్తువులు ఆ వ్యాపారాలు మాత్రం వీరికి కలిసి రావండి. పెట్రోల్, డీజిల్, లిక్కర్ ఈ వ్యాపారాలు తప్ప అన్ని వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. వెండి, బంగారం ఏదైనా సరే, అలాగే వస్త్ర వ్యాపారం అయినా సరే, కిరాణా షాపు వ్యాపారం అయినా సరే, సూపర్ మార్కెట్ అయినా సరే, వ్యాపారాలు చెప్పాలంటే కొన్ని లక్షల రకాల వ్యాపారాలు ఉంటాయండి. చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎలక్ట్రానిక్ పరికరాలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది.
వాహన వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వాహనం అంటే ఇనుము అనుకుంటారండి. వాహనంలో ఒక రకమే ఉండదు, ఇనుము ఉంటుంది, చాలా రకాలు కూడా ఉంటుంది. కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. కొత్తగా వాహనం తీసుకోవాలనుకునే వారికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా ఏ నిర్ణయమైనా 1కి 4 సార్లు ఆలోచించి తీసుకోవాలండి. వీరి పేరు మీద గవ్వలు ఇప్పటి వరకు అయితే 10 గవ్వలు పడ్డాయండి. శుభప్రద గవ్వలు పడ్డాయి వారి జాతక బలానికి. బుధమహాదశ గవ్వలు పడ్డాయి. వివాహం కోరుకునే వారికి తప్పకుండా మాత్రం శీఘ్రమే ఒక కళ్యాణ ప్రాప్తిరస్తే అవకాశం ఉంది. సంతానం కోరుకునే వారికి మాత్రం తప్పకుండా మాత్రం సంతాన ప్రాప్తిరస్తు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ సంతానం దోషం ఉన్నవారు సంతానం కలగకపోవటం, కలిసి నష్టపోవటం, లేకుంటే సంతానం ఎదగకపోవటం, మానసిక చిక్కులు రావటం, ఇలాంటి సంఘటనలు ఉన్నవారు తప్పకుండా వారు మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామికి దర్శనం చేపించి పూజ చేపించుకోవడం చాలా మంచిదండి వీలైతే. లేదా కానీ మాత్రం శ్రీ కాళహస్తీశ్వరుని దర్శనం చేసుకొని మాత్రం రాహుకేతుల్ని పూజ చేయించుకోవడం చాలా మంచిది. వివాహ బలానికి కూడా కలిసి వస్తుంది, సంతాన బలానికి కూడా కలిసి వస్తుంది. సర్పదోషాలు 260 రకాలు ఉన్నాయండి. అది ఎన్ని రకాలుగా ఉన్నా కూడా మాత్రం దోషాలు తొలగే అవకాశం ఉంటుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం. మూడవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. రెండుసార్లు చాలా వరకు శుభయోగం గవ్వలు పడ్డాయి. నాలుగవసారి రాహు గవ్వలు పడ్డాయండి. కాబట్టి వీరి మీద చాలా వరకు నిందలు, చిక్కులు, చికాకులు ఉంటాయండి. పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు, తగాదాలు ఉన్నవారు చాలా జాగ్రత్తలు పాటించాలి. భార్యాభర్తలు విడిపోయిన వారు, దూరం ఉన్నవారు, మనస్పర్ధాలు వచ్చిన వారు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మాటలు పడుతున్నవారు చాలా జాగ్రత్తలు పాటించాలి. వీరికి దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి కంటే నరదృష్టి చాలా ఉంటుందండి. వారు ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే ఇబ్బందులు పెట్టే అవకాశం ఉందండి. గ్రహాలు అనుకూలంగా లేకుంటే వారు మనవారా బయటివారా అనేది ఎవరైనా సరే ఇబ్బంది పెడతారండి. రాహు జన్మస్థానంలో పడ్డది వారి జాతకానికి. వృషభ రాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం రాహు గవ్వలు మాత్రం చాలా వరకు అనుకూలమే, కానీ మాత్రం ఏంటంటే మాత్రం లాస్ట్ ఘడియలో పడ్డది. దాని వలన చాలా వరకు నిత్యస్థాన యోగ బలం ఉన్నదండి. పెద్దలతో జాగ్రత్తగా ఉండాలి. పెద్దలంటే వయస్సులో పెద్దగా ఉన్నవారు, పొజిషన్లో పెద్దగా ఉన్నవారు, ఆఫీస్ పరంగా పెద్దలు ఉన్నవారు, వ్యాపార యోగంలో పెద్దలు ఉన్నవారు, వీరు దండాలు దశకాలు పెట్టకపోయినా పర్వాలేదు, మర్యాదతో కూడుకుని ఉంటే చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి మర్యాద కూడుకుని ఉంటారు. కానీ ఈ రాహుగ్రహస్థానం మంచి లేదు కాబట్టి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. 14 గవ్వలు పడ్డాయి, చాలా వరకు శుభయోగం ఉన్నది వీరి జాతక బలానికి. రవి మహాదశ, రాహు మహాదశ నడుస్తుంది. వీరి చేతులారా ఏమైనా ఇబ్బందులు పెట్టుకోవాల్సింది తప్ప ఏరేవారు ఎవరు పెట్టారండి. కానీ జాతక బలం చాలా వరకు మంచిగా ఉంది. 2004వ సంవత్సరం ఏప్రిల్ నెల 30 తేదీ వరకు చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి శుభ ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.